ఓం శ్రీమాత్రే నమః. Msరామారావు గారు ఆలపించిన సుందరకాండ పారాయణం 33వ రోజు. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. కపిని బంధించి తోక కాల్చిరని నడి వీధులలో త్రిపుచుండిరని రాక్షసవనితలు వేడుక మీరగా పరుగున పోయి సీతకు తెలుపగా అంతటి ఆపద తన మూలమున వాయుసుతునకు వాటిల్లెనని సీతామాత కడు చింతించెను, అగ్నిదేవుని ప్రార్థన చేసెను. ఓర్వరానివై మండిన మంటలు ఒక్కసారిగా చల్లగా తోచెను. అగ్నిదేవునకు నా జనకునకు అన్యోన్యమైన మైత్రి చేతనో రామదూతవై వచ్చుట చేతనో సీతామాత మహిమ చేతనో మండే జ్వాలలు పిల్లగాలులై వీవసాగెనని మారుతి పొంగెను. ఆనందముతో కాయము పెంచెను, బంధములన్నీ తెగిపడిపోయెను. అడ్డగించిన అసురులందరినీ అరచేత చరచి అట్టడగించెను. గిరిశిఖరము వలె ఎత్తుగనున్న నగరద్వారా గోపురమందున స్తంభము పైకి మారుతి ఎగసెను, లంకాపురమును పరివీక్షించెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్.